నమస్కారం. ధర్మరాజు, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు విరాటరాజు గారి కొలువులో చేరిన కొంతసేపటికి సహదేవుడు గోపాలకుడి వేషంలో పశువుల కాపరిగా ఆవుల కట్టు త్రాళ్లతో ఆ విరాటరాజు గారి కొలువులోకి ప్రవేశిస్తాడు. సభలో ఉన్న వారంతా సహదేవుని ప్రశాంత ధోరణిని చూసి చంద్రుడే సాక్షాత్తు భూమి మీదకి దిగి వచ్చాడా అని ఆశ్చర్యపోతారు. పాండవులలో ఒక్కొక్కరికి ఒక్కొక్క మంచి లక్షణం ఉంది. ధర్మరాజుకు ధర్మనిష్టత, భీమసేనుడికి ఆకారం, బలపరాక్రమం, అర్జునునికి తేజస్సు, నకులుడికి అందం, సహదేవుడికి అమాయకత్వం, ప్రశాంతం. ఎంత గోపాలుడి వేషంలో ఉన్నా సహదేవుని మొహంలో రాజసం చూసి అగ్నిభట్టారకుడే దిగివచ్చాడేమో అనుకుంటున్నారు. సహదేవుడు మిక్కిలి భయం భయంగా నడుచుకుంటూ విరాటరాజు దగ్గరికి వెళ్ళి అమాయకంగా, మహారాజా, నా పేరు తంత్రిపాలుడు, మీ గోశాలలో గోవుల కాపరిగా నియమించవలసిందని ప్రార్థిస్తున్నాను. నా పర్యవేక్షణలో గోవులకు అసలు అనారోగ్యమే కలగదు, వాటికి ఆకలి దప్పికల మాటే ఉండదు, దొంగలు ఇటువైపు కన్నెత్తి చూడరు, ఒక్క గోవు కూడా మంద దాటి తప్పిపోదు, దుష్ట మృగాలను గోవుల దగ్గరికి రానివ్వను, తోటి గొల్లలతో స్నేహపూర్వకంగా మెలిగి ఎంతటి గోపాలుడు లేడనిపించుకుంటాను, కరుణించి నన్ను మీ కొలువులో పెట్టుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అని అనగానే విరాట్ రాజు నిర్ఘాంతపడి సహదేవుణ్ణి మహాపురుష అని సంబోధిస్తాడు. ఎందుకంటే ఇతను ఒక మహాపురుషులాగా కనపడుతున్నాడు. మహాపురుష, నీవు గొల్లవాడిగా లేవే, నీ చక్కదనం, శరీర శోభ, సహజ గాంభీర్యం చూస్తుంటే నీవు సూర్యవంశంలో కానీ చంద్రవంశంలో కానీ జన్మించిన రాజకుమారుడు అనిపిస్తోంది. నీవు మా మత్స్య దేశంలో ఒక చక్కటి భవనంలో నివసించి మా సేనానివై చతురంగ సైన్యాన్ని నడిపించవలసింది. అంతేగాని అటువంటి వాడివి సామాన్య గోపాలకుళ్లాగా పశువులను చూసుకుంటానంటావేమిటి? ఇది సరికాదు అన్నప్పుడు సహదేవుడు, మహారాజా, నాలాంటి వెర్రి గొల్లవాడికి సైన్యాధిపత్యం ఎందుకు? అధమ కులంలో జన్మించిన నాకు ఈ నాగరిక వ్యవహారాలు తెలియవు. అదీగాక గోవులు కనబడకపోతే నాకు నిద్ర పట్టదు. నేను చాలా కాలం నుంచి యుధిష్ఠిరుడి గోశాలలో గోవులను చూసుకుంటూ ఆయన ఆదరణను సంపాదించుకున్నాను. నేను పెంచిన ఆవు దూడలు త్వరలోనే ఆంబోతులై అందరికీ ఆశ్చర్యం కలగజేస్తాయి. గొడ్డు పోయిన ఆవులు సైతం గర్భం దాలుస్తాయి. అనారోగ్యం పాలబడిన గోవులకు చికిత్స చేసి ఆ రోగాలను పారద్రోలగలను. ఇంకెందుకు, ఆవులకేం కావాలో క్షుణ్ణంగా తెలిసిన వాడిని కావున అదే వృత్తిలో నన్ను నియమించవలసిందిగా కోరతాడు. విరాటరాజు ఎట్టకేలకు అంగీకరించి సహదేవుణ్ణి తన గోశాలకు పరిరక్షకుడుగా నియమిస్తాడు.
అలా పాండవులు ఐదుగురు ఒకే రోజు విరాట్ రాజు గారి కొలువులో చేరతారు. ఇంకా మిగిలింది ద్రౌపది. ద్రౌపది విరాట్ రాజు నగరానికి బయలుదేరింది. కానీ ద్రౌపదికి తన భర్తలు విరాట్ రాజు గారి కొలువులో చేరారో లేదో అసలు ఐడియానే లేదు. మరి ఎలా తెలుస్తుంది? కానీ భర్తల చాకచక్యం, ధర్మనిరత వారిని తప్పకుండా విరాట్ రాజు గారి కొలువులో చేరేటట్టు చేస్తాయని నమ్మకం ఉంది. ఈ అజ్ఞాతవాసంలో విరాట్ రాజు గారి కొలువులో చేరటంలో పాండవులది ఒక ఎత్తు, ద్రౌపదిది ఇంకో ఎత్తు. పాండవులకున్నది తేజస్సు, ద్రౌపదికున్నది అందం. పాండవుల తేజస్సు వారికి కవచం, ద్రౌపది అందం ద్రౌపదికి ప్రమాదం. తను ఒంటరిగా వెడుతోంది, అత్యంత సౌందర్యరాలు, మగవాళ్ల మధ్య ఎలా నెట్టుకొస్తుందో. కానీ ద్రౌపది విరాట్ రాజు గారి కొలువులోకి వెళ్ళలేదు, మహారాణి దగ్గరికే వెళ్ళి అక్కడే సేవలో చేరాలి. ద్రౌపది ఎలా ఉంది? ఒక మాసిన చీర కట్టుకొనుంది. సైరంధ్రిలాగా కుడివైపు తల మీద కొప్పు కట్టుకొని పైటను సవరించుకుంటూ పరిచారకలాగా ఆ విరాట్ రాజు నగరంలోకి ప్రవేశిస్తుంది. ద్రౌపది తనని తాను ప్రిపేర్ చేసుకుంటోంది. తనలో ఇలా అనుకుంటోంది, నేను మహారాణిని కాదు, నేను ద్రౌపదిని కాను, నేను పాంచాల దేశ రాజపుత్రికను కాను, యజ్ఞశాల నుంచి ఉద్భవించిన యాజ్ఞసేనిని కాను, కేవలం సైరంధ్రిని. నేను అందగత్తెనని మర్చిపోయి ఎదుటివారి అందాన్ని ద్విగుణీకృతం చేయాలి, ఇతరులకు అలంకారాలు చేయాలి అని తనకు తాను సైరంధ్రి అని తను చెప్పుకుంటోంది. అంటే ద్రౌపది సైరంధ్రిగా పరకాయ ప్రవేశం చేస్తున్నదన్నమాట. పూల తీగవలే సైరంధ్రి వేషంలో సహజ ధోరణిలో సాగిపోతున్న ఆమెను చూసి ఆ ప్రజలు కొంతమంది తమలో తాము, ఆహా, ఎవరి మనోహరాంగి, చంద్రుని ప్రాణేశ్వరి రోహిణి గాని వశిష్ఠ మహర్షి సహధర్మచారిణి అరుంధతి అయినా అయి ఉండాలి. మానవ కాంతలలో ఇటువంటి సౌందర్య రాశి తేజోవతి ఉండదు కదా. ఈమె మహాపతివ్రతలాగా ఉంది, ఈమె అంగసౌష్టవం ఎంతో తేజోవంతంగా ఉంది, సందేహం లేదు, ఈమె మానవ కాంత కాదు. కొంతమంది ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఎవరు నీవు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెడుతున్నావు, నీదే కులం, నువ్వు ఎవరి దగ్గర పనిచేస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు ద్రౌపది వారితో, నేను సైరంధ్రిని, నాకు అన్నవస్త్రాలు ఇచ్చి ఆదరించిన వారికి సేవ చేయాలని సంకల్పించుకున్నాను అని చెప్పగానే వారందరూ ఎంతో ఆశ్చర్యపోతారు. ఈమె పరిచర్యం చేయటం ఏంటి, విడ్డూరంగా ఉంది అని వారితో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు. అలా ద్రౌపది నడుచుకుంటూ కొంతసేపటికి రాజప్రాసాదం దగ్గరికి చేరుకుంటుంది. అదే సమయంలో విరాట్ రాజు గారి పట్టమహిషి సుదేష్ణాదేవి ఆ మేడ మీద గవాక్షం మీద తన చెలికత్తెలతో ఇష్టాగోష్ఠి మాట్లాడుతూ వినోదిస్తూ ఆ దారి గుండా పోయే ద్రౌపదిని చూసి ఆశ్చర్యపోయి ఇద్దరు చెలికత్తెల్ని పిలిచి, ఆ అతిలోక సౌందర్యవతి ఎక్కడి నుంచి వచ్చిందో ఎక్కడికి వెడుతుందో కదా ఆమె అవయవ సౌందర్యం చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రజలతో సామాన్యురాలిగా మాట్లాడుతోంది. ఆమెను చూసిన పౌరులు నిశ్చేష్టులై అలాగే నిలబడిపోతున్నారు. మీరు వెంటనే వెళ్ళి ఆవిడను తోడుకొని మన భవనానికి తీసుకురమ్మనమని ఆదేశిస్తుంది. ఆ చెలికత్తెలిద్దరూ ద్రౌపది దగ్గరికి వెళ్ళి ఆమె అందం చూసి ఎంతో అసూయ చెందుతారు. అమ్మా, విరాట పట్టమహిషి మిమ్మల్ని అంతఃపురంలోకి తీసుకురమ్మనమని ఆజ్ఞాపించారు, రామ్మ అని ద్రౌపదిని తోడుకొని ఆ భవనంలోకి ప్రవేశిస్తారు. ద్రౌపది అంతఃపురంలో అడుగు పెట్టగానే ఆ భవనమంతా ఆమె సౌందర్యం నుంచి ఉద్భవించిన వెలుగులతో ప్రకాశంతో మిలమిల మెరిసిపోతుంది. ఆమె అడుగులో అడుగు వేసి నడుస్తుంటే ఆమె అరికాళ్లకు కుంకుమ రాసినట్లు ఆ పాలరాయి నేల మీద ఆ పాదాల ముద్రలు ఎర్రగా పడుతున్నాయి. అంటే అంతటి ఎర్రటి అరికాళ్ళు ఆమెవి. ఆమె నడుస్తున్నప్పుడు ఆమె శరీర కాంతి గోడల మీద పడి ఆ గోడలు వజ్రాలు రత్నాలు వైఢూర్యాలతో పొదగబడినట్లు అంత కాంతిని విరజిమ్ముతున్నాయి. భయం భయంగా నడుచుకుంటూ వస్తున్న ద్రౌపది కనుచూపులు ఆ గోడల మీద పడి పూలమాలికలు అమర్చినట్లుగా కనపడుతున్నాయి. ఆమె పొడవాటి నల్లని శిరోజాల నుంచి వచ్చిన కాంతి ఆ భవనం లోపల లోపల కప్పు మీద నల్లని వస్త్రంతో చేసిన గొడుగులాగా ఉంది. అంతఃపురం అంతా ద్రౌపది సౌందర్య కాంతితో కొత్త తేజస్సుతో వెలిగిపోతోంది. తిక్కన సోమయాజి ద్రౌపది అందాన్ని గురించి ఎంత చక్కగా వర్ణించాడో కదా. అలా అత్యంత రూప వైభవంతో మిక్కిలి అణకువతో మెల్లమెల్లగా నడిచి వస్తున్న ద్రౌపదిని చూసి సుదేష్ణాదేవి తన దగ్గరికి రమ్మనమని సంజ్ఞ చేస్తుంది. తాను ఆడదైన సుదేష్ణాదేవి ద్రౌపది సౌందర్య లావణ్యం చూసి నిర్ఘాంతపడి, అమ్మా, నీ కులమేది, నీ పేరేమిటి, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెడుతున్నావు, నువ్వు ఎవ్వరి దానవు అని రకరకాల ప్రశ్నలు అడుగుతుంది. ద్రౌపది తల వంచుకొని మృదుమధురంగా, మహారాణి, నా పేరు మాలిని, నా వృత్తి సైరంధ్రి, ఐదుగురు గంధర్వులు నా ప్రాణేశ్వరులు. ఏదో ఒక కారణంగా శత్రువులు నన్ను కొప్పు పట్టి ఈడ్చి పరాభవించారు. ఆ పైన నా భర్తలతో కలిసి అరణ్యాలకు పోయి బ్రహ్మదీక్షా వ్రతం అవలంబిస్తున్నాను. ఒక్క సంవత్సరం ఈ నియమం పాటించవలసి ఉన్నది. నీవు ధర్మాత్మురాలివని అందరూ కొనియాడుతున్నారు. అందువలన నిన్ను సేవించుకోవాలని ఇక్కడికి వచ్చాను. నా కోరిక తీర్చమని ప్రార్థిస్తుంది. ఆశ్చర్యపోయిన సుదేష్ణ, అమ్మా, నీవు సేవకురాలివంటే నమ్మబుద్ధి పుట్టడం లేదు. అసంఖ్యాక దాసదాసి జనాల్ని ఆజ్ఞాపించే దానివిలాగా కనపడుతున్నావు. నీ అవయవ సౌందర్యం చూసిన వారెవరైనా నీవు దేవకన్యవో అప్సరసవో మహారాణివో అయి తీరవల్లని అనుకుంటారు. ఇటువంటి అత్యంత సౌందర్యరాలివి వీధుల్లో తిరుగుతుంటే నాకు అర్థం కావటం లేదు అని అన్నప్పుడు ద్రౌపది, సుదేష్ణాదేవి, నీవనుకున్నట్లు నేను దివ్య మహిళను కాను. పూర్వం నేను శ్రీకృష్ణుని ప్రాణేశ్వరి సత్యభామ దగ్గర చిలికెత్తనై పరిచర్యలు చేశాను. అటు పిమ్మట ధర్మరాజు పట్టమహిషి పాంచాలీదేవి దగ్గర చేరి ఆమెకు పరిచర్యలు చేసి ఆమె మెప్పును పొందాను. నేను నీచ కృత్యాల జోలికి పోను, అది నా నియమం. వివిధ పరిమళ ద్రవ్యాలతో కలిపిన శ్రీచందనంతో అలంకరించగలను, కస్తూరి తిలకంతో తీర్చిదిద్దగలను, రకరకాల పూల మాలికలతో తలలో సింగారించగలను. సదాచార మర్యాదలు అతిక్రమించక నన్ను ఆదరించమని ప్రార్థిస్తుంది. సుదేష్ణ మరింతగా ఆశ్చర్యపోతూ, నిన్ను నా తల మీద పెట్టుకుని గౌరవించగలను, అయితే నీవు సామాన్య సౌందర్యశాలివి కావు. నీ లావణ్యం చూసినంతనే నా భర్త కూడా నీపై మోజుపడగలడు. చూడు, అంతఃపురంలో చెలికత్తెలే నీ అందం చూసి కళ్ళు మరల్చలేకపోతున్నారు. మరి పురుషుల గురించి వేరే చెప్పనక్కర్లేదు కదా. నిన్ను చూడగానే మగవారు మదోన్మత్తులై సంచరించగలరు. నిన్ను అంతఃపురంలో పెట్టుకోవటానికి ఆందోళనగా ఉంది అని ఎండ్రకాయ ఎగ్జాంపుల్ చెప్తుంది. గర్భం దాల్చిన ఎండ్రకాయకు పిల్లలు పుట్టేటప్పుడు అవి తల్లి గర్భం చీల్చుకుని బయటకు వస్తాయి. అప్పుడు ఎండ్రకాయ చనిపోతుంది. దాని గురించి చెప్తూ సుదేష్ణ, అమ్మా, నిన్ను ఎండ్రకాయలాగా నా భవనంలో దాచుకుని జరగబోయే దుర్భర పరిస్థితుల వలన మృత్యువాత పడలేను కదా, నాకెంతో భయంగా ఉంది అని చెప్తుంది. దానికి ద్రౌపది, మహారాణి, మీరేమీ భయపడనక్కర్లేదు. నా భర్తలు గంధర్వులు, మహాబల పరాక్రమవంతులు. ప్రతి క్షణం వేయి కళ్లతో నన్ను కనిపెట్టుకుని ఉంటారు. నీచాత్ములెవరైనా చెడు దృష్టితో నన్ను కన్నెత్తి చూసిన ఎడల వారిని తెల్లవారే లోపల సంహరించగలరు. ఎంతటి బలవంతుడైనా హరిహర బ్రహ్మాదులు అడ్డుపడినా ఆనాటితో వారికి ఆయుర్దాయం మూడినట్లే. ఈ విషయంలో మీకేమీ సందేహం అక్కర్లేదు. అదీనుగాక నేను ఉదాత్త కులంలో జన్మించాను. నా వద్ద ఇటువంటి అనుచిత ప్రసంగం మీరు చేయవచ్చునా? ఇక ఆ భయం మీకేమీ వద్దు. నన్ను ఆదరించి నియమించుకున్న ఎడల ఎంతో భయభక్తులతో పరిచర్యలు ఆచరించి మీ మెప్పు పొందగలను. నన్నెన్నడూ నీచ కార్యాలకు వినియోగించకూడదని, నాకెప్పుడు మిగిలిపోయిన అన్నం ఎంగిలి అన్నం పెట్టకూడదని నేను ప్రార్థిస్తున్నాను. ఇవే నా కోరికలు. ఈ గౌరవం కలిగించిన ఎడల నా ప్రాణేశ్వరులు విరాటరాజుతో ఎంతో స్నేహపూర్వకంగా మెలగగలరు అని చెప్తుంది. అప్పుడు సుదేష్ణాదేవి అంగీకరించి ద్రౌపదికి మంచి వసతి కల్పించమని చెలికత్తెల్ని ఆజ్ఞాపిస్తుంది. అలా పాండవులు ద్రౌపది వేర్వేరు వృత్తులతో విరాటరాజు కొలువులో సేవలు చేస్తూ అందరి చేత సర్వసమర్థులు అనిపించుకుంటారు. ధర్మరాజు ధర్మ ప్రసంగాలు చేస్తూ అందరికీ ఉల్లాసం కలిగిస్తూ వినోదం కోసం ద్యూతమాడుతూ బహుమాన రూపంలో వస్తున్న ధనాన్ని తన సోదరులకు రహస్యంగా పంచేవాడు. భీమసేనుడు వండగా మిగిలిన మాంసం విక్రయించే మిషతో మంచి మంచి రకరకాల వంటలు చేస్తుండేవాడు. అర్జునుడు నృత్య గీతాలతో గోష్ఠులతో తనకు బహుమానంగా వచ్చిన మణి కనక వస్తు వాహనాలను సోదరులతోనూ ద్రౌపదితోనూ పంచుకుని వారికి ఉల్లాసం కలిగిస్తాడు. గుర్రాల వ్యవహారాల్లో తనకు దక్కిన కొంత సొమ్మును అన్నదమ్ములకి పంచేవాడు నకులుడు. గోవులను చక్కగా చూస్తున్నాడని మెచ్చి విరాటరాజు ఇచ్చిన బహుమానాలను సహదేవుడు తన అన్నలకిచ్చి వారికి మంచి పాలిచ్చి సంతోషింపజేస్తాడు.
తనను ప్రతిక్షణం వేయి కళ్లతో కాపాడుతున్న భర్తల వంక తన కళ్లతోనే ఆప్యాయతను కురిపించి వారికి ఆనందం కల్పించేది. సుదేష్ణాదేవికి సేవలు చేస్తూ ప్రతి నిమిషం తలలో నాలుకలాగా మసులుకునేది. ఇక్కడితో పాండవులు ద్రౌపది విరాటరాజు గారి కొలువులో చేరిపోయారు. ఇంకా మనం నెక్స్ట్ వీక్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులతో బంధువులతో షేర్ చేయండి. నమస్కారం.